అందరి సపోర్టు, దేవుడి కృప నాకు తోడుగా ఉండి ఇంతవరకు రాగలిగాను. ఛానల్ స్టార్ట్ చేసి 2021లో ఛానల్ స్టార్ట్ చేసి నాకు అసలు ఏం తెలియదండి. వ్యూస్ ఎక్కువ లేరు, సబ్స్క్రైబర్స్ లేరు. నా ఫోన్ ఏం చేశాను, కొట్టు దగ్గర మర్చిపోయాను. దానివల్ల ఫోన్ పోవడంతో ఎలా రికవరీ చేసుకోవాలనేది తెలియలేదు. ఏంటంటే నాకేం తెలిసేది కాదు వీడియోస్. హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే దేవుడి దయ వల్ల అలానే మీ అందరి సపోర్ట్ వల్ల చాలా చాలా బాగున్నానండి. ఈ రోజైతే మనకి యూట్యూబ్ నుండి your YouTube partner అనే ఒక మెసేజ్ అయితే మనకు వచ్చింది. ఆ మెసేజ్ ఇక్కడ ఇస్తున్నాను చూడండి. చాలామంది అనుకుంటారు, ఇదే కోరుకుంటారు, యూట్యూబ్ నుండి మనకి యూట్యూబ్ పార్ట్నర్ అనే మెసేజ్ రావడం చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా. నాకు కూడా అదే హ్యాపీగా ఉంది. ఇంకోటి ఏంటంటే కనుక 1K subscribers అయ్యారు, అది కూడా మన ఛానల్కి మీ అందరి సపోర్ట్ వల్ల. దానికి కూడా మీ అందరికీ చాలా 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 thanks అండి. ఎంతగానో నన్ను ఆదరిస్తూ నా వీడియోస్ని చూస్తూ ఇంత సపోర్ట్ చేస్తున్నారు, మీకు నిజంగానే thanks చెప్పుకుంటున్నాను. అలానే 1K subscribers అయిన తర్వాత నేనైతే వీడియో చేద్దాము అనుకున్నాను. ఎందుకంటే ఇంకొక 2-3 రోజుల్లో మనకి 3000 వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అవ్వాల్సి ఉంది. దానివల్ల లేట్ చేశాను. అది నిన్న అయితే మనకి మొన్న అయితే 3000 వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయ్యి అప్లై బటన్ కూడా ఓపెన్ అయింది. నేను ప్రతిదీ ఇక్కడ నేను ఫోటో ఇస్తాను. ఇంకోటి ఏంటంటే కనుక యూట్యూబ్ నుండి కూడా మనకి ఇలాంటి అంటే your YouTube partner అనే ఒక మెసేజ్ రావడం అనేది చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి 2021లో ఛానల్ స్టార్ట్ చేశాను. నాకు అసలు ఏం తెలియదండి యూట్యూబ్ కోసం. అలాంటిది నేను ఈమెయిల్ ఐడియాతో మామూలుగా ఐడితో స్టార్ట్ చేసేసాను. అయితే అప్పుడు నాకు ఏంటంటే నాకేం తెలిసేది కాదు. వీడియోస్ చాలా కష్టపడి ఎడిటింగ్ అన్నీ నేర్చుకున్నాను. కానీ మనకి యూట్యూబ్ ఇంకా ఎక్కువ రూల్స్ తెలియక నాకు ఒకసారి చాలా వీడియోస్ పెట్టాను. 200 ప్లస్ సబ్స్క్రైబర్స్ కూడా ఉండేటోళ్ళు. చాలా కష్టపడి వీడియో కూడా చేసినప్పుడు నాకు ఆ ఛానల్ అయితే ఆ ఫోను, ఆ ఛానల్ ఉండే ఫోన్ ఏం చేశాను, కొట్టు దగ్గర మర్చిపోయాను. దానివల్ల ఫోన్ పోవడంతో ఎలా రికవరీ చేసుకోవాలనేది తెలియలేదు. దానివల్ల మళ్ళీ ఇంకో ఛానల్ పెట్టాను, మళ్ళీ పెట్టాను. అలా 3 ఛానల్ నాకు పోయాయండి. అయినా కానీ అయితే ఇక్కడ ఏంటంటే కనుక మనకి ఇష్టమైన పని ఎంత కష్టమైనా కష్టం అనిపించదు అనేది నిజంగా నాకు అర్థమైందండి. నిజమేనండి, నేను యూట్యూబ్ని అయితే చాలా ఇష్టపడ్డాను. ఎప్పటి నుండో అసలు నాకు ఏంటో తెలియదు, మరి చెయ్యాలి చెయ్యాలి అని ఒక తపన, ఆ తపనే నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది. అంటే ఈ రోజు నాకు యూట్యూబ్ నుండి your YouTube partner అని రావడం కూడా నాకు హ్యాపీగా ఉంది. మరి డబ్బులు వస్తాయో లేదో తెలియదు, కానీ నేనైతే కనుక యూట్యూబ్ డబ్బుల కోసమే స్టార్ట్ చేశాను, అదైతే నిజమే. నేను అనుకునేటదాన్ని ఎప్పుడైనా నేను ఏం చదువుకోలేదు, ఎక్కువ చదువు ఇంపార్టెంట్గా ఉంది. అలాంటప్పుడు మనకి ఎక్కడ ఏ పని దొరికేటిది లేదు. మామూలుగా ఏంటంటే షాపుల్లో కానీ టీ టైంలో ఇలా దొరుకుతూ ఉన్నాయి, కానీ టైమింగ్స్ కుదరక పని ఎక్కువగా ఉండి చేయలేకపోయేదాన్ని. ఇలాగా సొంతంగా సారీ బిజినెస్ కూడా పెట్టాను. అయితే ఎక్కడికి వెళ్ళినా నాకు సక్సెస్ అనేది లేదు, మరి ఎందుకో తెలియదు. కానీ ఏమో యూట్యూబ్ ద్వారానైనా సక్సెస్ వస్తుందేమో, కనీసం నెలకి ఒక్క 5,000 రూపాయలైనా నేను సంపాదిస్తే చాలు, ఇదే అనుకున్నానండి నేను. అందుకే ఈరోజు వీడియోలో కూడా నేను చెప్తున్నాను.
కనీసం నా భర్తకి చేతి సాయంగా ఇంట్లో ఖర్చులకైనా ఒక 5,000 సంపాదిస్తే చాలు నెలకి అనే ఆలోచన నాకు ఎప్పుడు ఉండేది. దాన్ని బట్టి చేశాను. ఇంకా దేవుడి సపోర్టు అలాగే మీ అందరి సపోర్ట్ వల్ల ఈరోజు మనకి 1K subscribers అలానే 3000 వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయ్యింది. అక్కడ మొత్తం నేను ఫోటోలు ఇస్తాను. నా హ్యాపీనెస్ మీ అందరితో పంచుకోవడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అంతే. ఇంకా నన్ను ఇంకా ముందుకి ఆదరిస్తారని, నా వీడియోస్ నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు వెళ్తానని నాకు ఇప్పుడు ధైర్యం వస్తూ ఉంది. అయితే నేను ఇంకోటి ఏంటంటే కనుక అయితే మినీ మానిటైజేషన్కి కూడా నేను అప్లై చేస్తూ ఉన్నానండి. మరి ఇప్పుడు యూట్యూబ్ రూల్స్ అయితే చాలా ఎక్కువైపోయినాయి. మన ఫుల్ వీడియోలో తీసింది కట్ చేసి షార్ట్ వీడియోలో పెట్టడం వల్ల కూడా రీయూజ్డ్ కంటెంట్ వచ్చి మానిటైజేషన్ కూడా అవ్వట్లేదు. అలాగే వేరే వాళ్ళ వాయిస్ కానీ, వేరే వాళ్ళు అదే సినిమా సాంగ్స్ కానీ షార్ట్ వీడియోస్లో పెట్టినా అసలు మానిటైజేషన్ అవ్వట్లేదు. ఇంకా ఎక్కువ రూల్స్ అన్నీ చాలా పెరిగిపోయినాయి. దానివల్ల అది కూడా భయంగా ఉంది, మానిటైజేషన్ పూర్తిగా అవుతుందా అవ్వదా అనేది. కానీ మనం ఎన్ని అనుకున్నా జరగదు, దేవుడు ఆలోచనలో ఉండాలి ఏ పని జరగాలన్నా. కాబట్టి అది నాకు మానిటైజేషన్ అవ్వినా అవ్వకపోయినా నేను ప్రయత్నిస్తాను ఇంకాను. అదంతా దేవుడు చూసుకుంటాడు, నేను ప్రయత్నం అనేది చెయ్యాలి కదా అనేసి నేనైతే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అయినా మానిటైజేషన్ అయినా కంటిన్యూ అవుతాను, మానిటైజేషన్ అవ్వకపోయినా మిస్టేక్స్ అన్నీ నేను సరిదిద్దుకుని చేయాలని అనుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇది నా యూట్యూబ్ యొక్క నన్ను యూట్యూబ్ ఇంతవరకు తీసుకొచ్చి నా యూట్యూబ్ అలాగే మీ అందరి సపోర్టు, దేవుడి కృప నాకు తోడుగా ఉండి ఇంతవరకు రాగలిగాను. కాబట్టి మీ కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. చాలా మంది అయితే కనుక యూట్యూబ్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. కానీ కొంతమంది ఎక్కడ ట్రోలింగ్స్ వస్తాయి అనే కొంత భయము, అలాగే బ్యాడ్ కామెంట్స్ వస్తాయి అనేసి ఎవరో ఏదో అనుకుంటారనే ఆలోచనతో వెనక అడుగు వేస్తూ ఉన్నారు. అలా చేయకండి ఫ్రెండ్స్. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ చెయ్యాలి అనే ఉద్దేశం ఉంటే స్టార్ట్ చేయండి. అలాగే వ్యూస్ రావట్లేదు అని అస్సలు అనుకోద్దు. 0 నుండి స్టార్ట్ అవుతే దేవుడు ఎప్పటికొకప్పటికి మంచి రీచ్ మీ అందరికీ కూడా మిలియన్స్ వ్యూస్ వచ్చేలా చేస్తాడు. ఇప్పుడు నాకు అంతవరకు రాలేదనుకోండి, కానీ 2021 నుండి స్టార్ట్ చేసిన ఛానల్ ఇప్పుడు 2025 అయినా నాకు సక్సెస్ లేకపోయినా చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే మనము ఒక పనిని ఇష్టపడినప్పుడు అది పూర్తయ్యే వరకు, సాధించే వరకు విడిచిపెట్టకూడదు. నేను ఎప్పుడూ అంతేనండి. అంటే నా గొప్పతనం అని కాదు, మిషన్ కూడా చిన్నప్పుడు నేను చేత్తో కుట్టేదాన్ని, నాకు ఎవ్వరు నేర్పించలేదు. నా సొంతంగా మిషన్ నేర్చుకున్నాను నేను. ఇప్పుడు ప్రతిదీ కుట్టగలనండి. ఫ్రాక్స్, బ్లౌజులు, ఇంకా ఏ మోడల్ ఉన్నా నాకు అంత ఈజీగా కుట్టేయగలను. గొప్పగా చెప్పట్లేదు, అంటే ఏదైనా ఇష్టపడినప్పుడు మనము మధ్యలో ఆపేయకూడదని. అయితే యూట్యూబ్ కూడా 2021లో స్టార్ట్ చేశాను. అయితే నాకు వ్యూస్ ఎక్కువ లేరు, సబ్స్క్రైబర్స్ లేరు. నా ఫోన్ కూడా ఒకసారి పోయింది, రెండోసారి హ్యాంగ్ అయిపోయింది. ఇన్ని అయినా కానీ మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉన్నాను. ఇంకా ఎప్పటికైనా ఏమో ఏదో ఒక విధంగా నాకు సక్సెస్ వస్తుందా అని నేర్చుకుంటూ ఉన్నాను. కొన్ని తెలుసుకుంటూ ఉన్నాను, చాలా నేర్చుకుంటూ ఉన్నాను. యూట్యూబ్ రూల్స్ అన్నీ అర్థం చేసుకుంటూ ఇక్కడ వరకు వచ్చాను. అంటే నేను మొత్తం కూడా సాధించానని చెప్పను, ఎందుకంటే ఫుల్ మానిటైజేషన్ అవ్వి మనకి గూగుల్ పిన్ వచ్చి డబ్బులు మన చేతికి వచ్చేంత వరకు సక్సెస్ అయినట్టు కాదు యూట్యూబ్లో. అయితే ఏంటంటే ఇప్పుడు మనకి నిజంగా మధ్య వరకు అన్నా రాగలిగాను అనిపిస్తుంది. ముందు వీడియోస్ అంటే ముందు ఛానల్స్లో ఫస్ట్లోనే అన్నీ పోయేటి, ఇప్పుడు లేదు, కొంచెం మధ్య కన్నా తీసుకొచ్చాడు దేవుడు, ఏమో సక్సెస్ చూస్తాను అనే ధైర్యం వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరైనా YouTube ఛానల్ స్టార్ట్ చేయాలి అనే ఆలోచనలో ఉంటే కంపల్సరీ చెయ్యండి. మీకు వ్యూస్ రాకపోయినా, మీకు ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా ఆగొద్దు, మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండండి. కంపల్సరీ విజయం అనేది చూస్తారు. ఓకేనా? వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends, ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thanks. Bye.